గంగమ్మ తల్లి జాతర, కోళ్ళు పొట్టేళ్ల కోతర.
Hello friends, అందరూ ఎలా ఉన్నారు? మా ఊర్లో పొంగల్ ఫెస్టివల్ని ఐదు రోజులు చేస్తారు. అయితే పొంగల్ ఫెస్టివల్ కంప్లీట్ అయిన వెంటనే సముద్రంలోకి ఫిషెస్కి వెళ్ళే వాళ్ళు గంగమ్మ తల్లికి పూజ చేసి మేకపోతుల్ని బలిస్తారు. ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళిన వాళ్ళకి ఎటువంటి ఆపదలు కలగకుండా క్షేమంగా మళ్ళీ వెనక్కి తిరిగి రావాలని. ఆ గంగమ్మ తల్లికి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పొంగల్ ఫెస్టివల్ తర్వాత ఇలా పూజలు చేసి బలిస్తారు. ఇది వీళ్ళ సంప్రదాయం. వీడియో అయితే ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇప్పుడు మేకపోతులు నరికేది ఈ అబ్బాయే. కత్తిని చూసారా ఎలా పెట్టారో? ముందుగా వీటి ముఖానికి కాళ్ళకి నీళ్లు రాసి పసుపు కుంకుమతో అలంకరిస్తారు. ఇలా మేకపోతులను గంగమ్మ తల్లికి దండం పెట్టిస్తారు. యాక్చువల్లీ మేకపోతులను బలిచ్చేటప్పుడు దండకం చదువుతారట. ఇప్పుడు ఈ వ్యక్తి దండకం చదువుతాడు. నాకైతే అర్థం కాలేదు, మీకేమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వారాలు అంటే ఈరోజు కొడుకాడు, ఈరోజు వారాలు అంటే ఈరోజు వారాలు పెట్టుకెళ్ళ మేము యాభై ఈ రోజు పెట్టుకెళ్ళలేదు. వారాలు రా ఆరు వందల తెలిసిన చివరికి అందులో వారాలు రాయారు. ఈ కొడుకు
ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
వారాలు రాకూడదేరా, నీ కొడుకు వారాలు పెట్టుకొస్తాను రా. అన్నట్టు వారాలు అదే కనతల్లి నీ కొడుకు వారాలు కన్నతల్లి అన్నట్టు వారాలు
అదే
అంటే ఏమిటి?
ఏమంటే ఆరాలు తీయకూడదు, వినూరుకోవాలి.
నాకు అర్థం కాలేదు సార్.
ఆ దండకంలోనే నూటొక్క దేవతల పేర్లను చదివి వేడుకుంటారట. ఇతను గంగమ్మ తల్లికి పూజ చేస్తున్నాడా లేక వార్నింగ్ ఇస్తున్నాడా అనేది నాకు అర్థం కావట్లేదు.
ఓర్ బాబు బాబు నీకు దండం పెడతాను, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
ఈ మేకపోతుకి పైనుంచి కింద దాకా పసుపు నీళ్లతో స్నానం చేయించారు. మేక మెడలో ఉన్న వేపమాలను తీయేశారు.
యూట్యూబ్ పాలసీ ప్రకారం ఇటువంటి వీడియోని అప్లోడ్ చేయకూడదు. అందుకే బ్లడ్ని మేకని నరికే వీడియో క్లిప్ని ఇగ్నోర్ చేసేసాను. పూజ చేసిన కొబ్బరికాయల్ని పువ్వుల్ని తీసుకెళ్లి సముద్రంలో కలిపేశారు. ఫైనల్గా నేను చెప్పేది ఏమిటంటే వీడియో అయితే ఇంతే. వీడియో ఎలా అనిపించిందో అలాగే వీళ్ళు సంప్రదాయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.